ప్రపంచ అభివృద్ధి నమూనాలను మార్చాలని పిలుపునిచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ. దక్షిణాఫ్రికా జోహన్నెస్బర్గ్ లో జరుగుతోన్న G20 సదస్సులో మాట్లాడారాయన. ప్రస్తుతం ఉన్న అభివృద్ధి విధానాల ప్రకృతిని నాశనం చేస్తున్నాయని, ఆఫ్రికాలో సవాళ్లు ఎక్కువగా ఉన్నాయని మోదీ అన్నారు. ఎవరిని వెనుకబడి ఉంచకుండా అందరినీ కలుపుకొని పోయే అభివృద్ధికి కృషి చేయాలని ఆయన సూచించారు. ప్రపంచ సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడే మూడు ముఖ్యమైన కార్యక్రమాలను ప్రధాని మోదీ ప్రతిపాదించారు. సుస్థిరత, అభివృద్ధి, భద్రతా అంశాలపై కలిసికట్టుగా పనిచేయాలని G20 దేశాలకు సూచించారు.
దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో 2 రోజుల పాటు జరుగుతున్న G20 సమావేశాలకు హాజరయ్యారు ప్రధాని నరేంద్ర మోడీ. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా చేతులు జోడించి నమస్కరించి మోడీకి సాదర స్వాగతం పలికారు. సమావేశ ప్రాంగణంలో వివిధ దేశాల అధినేతలు మోడీని ఆప్యాయంగా పలకరించారు. వీరిలో బ్రెజిల్ అధ్యక్షుడు లులా, ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీ ఉన్నారు. దీనికి సంబంధించిన దృశ్యాలు మరోసారి సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేశారు ప్రధాని మోడీ. ఆఫ్రికా అభివృద్ధి చెందితే అది ప్రపంచం మొత్తానికి మేలు చేస్తుందని చెప్పారు. ఆఫ్రికాలో సవాళ్లు ఎక్కువగా ఉన్నాయని అన్నారు. ఎవరినీ వెనుకబడి ఉంచకుండా అందరినీ కలుపుకుపోయే అభివృద్ధికి కృషి చేయాలని ఆయన సూచించారు. ప్రపంచ సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడే 3 ముఖ్యమైన కార్యక్రమాలను ప్రధాని మోడీ ప్రతిపాదించారు. G20 Africa multiple skills కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నారు. దీనికి అన్ని దేశాలు మద్దతు ఇవ్వాలని మోడీ సూచించారు. ప్రస్తుతం ఉన్న అభివృద్ధి విధానాలు ప్రకృతిని నాశనం చేస్తున్నాయన్నారు. పర్యావరణాన్ని కాపాడుతూ సమాజాన్ని సమతుల్యంగా ఉంచే మన పాత జీవన విధానాలు, సాంప్రదాయ పద్ధతులను గుర్తించాలని మోడీ అన్నారు. ఫెంటానిల్ వంటి ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించడం ఆందోళనకరమన్నారు ప్రధాని మోడీ. డ్రగ్ రాకెట్లు, ఉగ్రవాద ఆర్థిక వ్యవస్థల సంబంధాన్ని విచ్ఛిన్నం చేసేందుకు G20 ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతిపాదిస్తుంది. ఈ మాదక ద్రవ్య ఉగ్రవాద ఆర్థిక వ్యవస్థను బలహీనపరచాలి అని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ జ్ఞానాన్ని సేకరించి అందరికీ అందుబాటులో ఉంచడానికి గ్లోబల్ ట్రెడిషనల్ నాలెడ్జ్ రిపోజిటరీని ఏర్పాటు చేయాలన్నారు. ఈ జ్ఞానం రాబోయే తరాలకు స్థిరమైన జీవన పద్ధతులను నేర్పిస్తుంది. దీనికి భారతదేశంలోని జాతీయ నాలెడ్జ్ సిస్టమ్స్ ఒక పునాదిగా ఉంటుందని ప్రధాని చెప్పారు. దక్షిణాఫ్రికాలో తెల్లజాతి రైతులపై హింస జరుగుతోందనే కారణంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ G20 సదస్సును బహిష్కరించారు. ఆ దేశంలో తెల్లజాతి రైతులపై జరుగుతున్న హింస, ఆస్తుల స్వాధీనం, హత్యలు వంటి దారుణాలు ప్రపంచానికి తెలియాలి. ఈ దారుణాలపై దక్షిణాఫ్రికా చర్యలు తీసుకోనంత వరకు ఆ దేశంలో జరిగే ఏ అంతర్జాతీయ వేదికకు అమెరికా తరపున ఎవరూ హాజరు కాకూడదు అని ట్రంప్ గతవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. దీనిపై దక్షిణాఫ్రికా ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ట్రంప్నకు తప్పుడు సమాచారం అందిందని అధ్యక్షుడు సిరిల్ రామఫోసా స్పష్టం చేశారు. వర్ణ వివక్ష ముగిసినప్పటికీ శ్వేతజాతి ప్రజలు ఇప్పటికే దేశంలో నల్లజాతి ప్రజల కంటే మెరుగైన ఆర్థిక స్థితి కలిగి ఉన్నారని ప్రభుత్వ ప్రతినిధులు ఘాటుగా జవాబిచ్చారు. ట్రంప్ బహిష్కరణ ప్రకటన చేసినప్పటికీ G20 సదస్సు షెడ్యూల్లో ఎటువంటి మార్పు ఉండబోదని దక్షిణాఫ్రికా ఇప్పటికే స్పష్టం చేసింది. అంతకుముందు జోహన్నెస్బర్గ్కు చేరుకున్న ప్రధాని మోడీకి అక్కడి విమానాశ్రయంలో అపూర్వ స్వాగతం లభించింది.
దక్షిణాఫ్రికా వైమానిక దళం మోడీకి రెడ్ కార్పెట్ స్వాగతం పలికింది. ఎయిర్పోర్టులో సంప్రదాయ నృత్యాలు చేసిన కళాకారులకు మోడీ అభివాదం చేశారు. ఈ సందర్భంగా కళాకారులు పూర్తిగా నేలమీద పడుకుని సాష్టాంగ ప్రణామం చేశారు. వారి స్వాగతానికి చలించిన మోడీ వంగి నమస్కరించారు. విమానాశ్రయంలో స్థానిక భారతీయులు ప్రధానమంత్రిని సాదరంగా ఆహ్వానించారు. భారతీయ కళాకారుల బృందం ఇచ్చిన ప్రదర్శనలు హైలైట్గా నిలిచాయి. గణపతి ప్రార్థన, శాంతి మంత్రంతో పాటు వేద మంత్రాలు పఠించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్, తమిళనాడు, కేరళ, బెంగాల్, రాజస్థాన్, గుజరాత్ తదితర రాష్ట్రాల సంప్రదాయ నృత్యాలను, కళారూపాలను ప్రదర్శించారు. దక్షిణాఫ్రికాలోని భారత సంతతికి చెందిన టెక్ వ్యాపారులతో, భారతీయ సంఘ ప్రతినిధులతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమావేశమయ్యారు. భారత్తో తమ అనుబంధాన్ని మరింతగా బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. ఫిన్టెక్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, వ్యవసాయం, విద్య, ఆరోగ్య రంగం, మెడికల్ పరికరాలు వంటి విభాగాల్లో వారు చేస్తున్న పనికి సంబంధించి మోడీ వివరాలు తెలుసుకున్నారు. భారత్తో అనుబంధాన్ని మరింతగా పెంచి తమ ప్రజలతో సన్నిహితంగా పనిచేయండని సూచించారు. మోడీతో దక్షిణాఫ్రికా భారతీయ సంఘ సభ్యులు తమ అనుభవాలను పంచుకున్నారు. భారత్ వివిధ రంగాల్లో నమోదు చేస్తున్న పురోగతిని వారు అభినందించారని మోడీ వెల్లడించారు. అలాగే యోగా, ఆయుర్వేదం వంటి భారతీయ సంస్కృతిని దక్షిణాఫ్రికా ప్రజల్లో విస్తృతంగా పెంపొందించేందుకు కృషి చేయాలని మోడీ కోరారు.